చాలా సింపుల్గా నిమిషాల్లో చేసుకునే ఈ సూపర్ టేస్టీ ఇంకా స్మూత్గా ఉండే స్వీట్ అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతుంది. సో దీనికోసం మొదటగా 200 గ్రాముల పన్నీరు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. తర్వాత మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కప్తో 30 గ్రామ్స్ వస్తుంది. సో దీంతో 3 స్పూన్స్ వేసుకుంటున్నా. కొసరు ఒక 10 గ్రాములు కలిపి 100 గ్రాములు వేసుకున్నా. తర్వాత సేమ్ కప్తో 3 కప్పులంతా మిల్క్ వేసుకుంటున్నా. ఎందుకంటే బాగా చిక్కగా ఉండాలి, మరీ పల్చగా అవ్వనివ్వకండి. ఇప్పుడు నీట్గా మిక్సీ పట్టేసేయండి. ఇదిగో ఈ కన్సిస్టెన్సీకి రాగానే పక్కనుంచేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 స్పూన్స్ అంత దేశీ ఘీ వేసేసుకోండి. ఇప్పుడు మన మిక్చర్ తెచ్చి వేసేసుకోండి. తర్వాత గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో ఉంచేసుకొని గరిటె తిప్పుకుంటూ కాచుకోండి. ఇదిగో ఇలా మెల్లగా దగ్గర పడుతూ వస్తుంది. ఏమీ టెన్షన్ పడకండి, ఎందుకు ఇంకా అవ్వలేదు అని. బేసిక్ గా ఇది కొంచెం టైం ప్రాసెస్. నాకు సుమారు 10 నిమిషాలు పట్టింది ఈ కన్సిస్టెన్సీ రావడానికి. సో ఇలా మొత్తం బాగా దగ్గర పడ్డాక కాసేపు పక్కన ఉంచేసేయండి. అమ్మయ్య, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి సేమ్ కప్ తో హాఫ్ కప్ అంత పౌడర్ షుగర్ తెచ్చి వేసేసుకోండి. తర్వాత చక్కెర కలిసిపోయే వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. అలా మిక్స్ అయిపోయాక కాసేపు పక్కన ఉంచేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక బటర్ పేపర్ ని వేసి నెయ్యి రాసేసేయండి. మీకు అనుకూలమైన డ్రై ఫ్రూట్స్ చల్లేసుకోండి. ఇప్పుడు మన స్వీట్ మిక్చర్ ని తెచ్చి నీట్ గా ప్లేస్ చేసేసుకొని మొత్తం సైడ్స్ అంతా స్లోప్ చేసేసుకుని ఒక అరగంట లేదా గంట పాటు రెగ్యులర్ ఫ్రిడ్జ్ లో ఉంచేసేయండి. తర్వాత ఫ్రిడ్జ్ లో నుంచి బయటికి తీసి మీకు కావాల్సిన షేప్స్ లోకి కట్ చేసేసుకొని సర్వ్ చేస్తే ఒక్కదాంతో ఆగలేరు, అంత టేస్టీగా ఇంకా సూపర్ స్మూత్ గా ఉంటాయి. ఇంకొక విషయం అండి, దేవీ నవరాత్రుల సందర్భంగా కొత్త సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాం. ఆ ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకోకుండా ఉండడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మనం వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ వస్తాయి. సరే మరి అయితే ఉంటా, బాయ్ బాయ్.